అందరికీ నమస్కారం. ఈ నలభై నా పేరు ముమ్మిని నాగమణి, నలభై రెండో వార్డు జనసేన నాయకురాల్ని. ఈ రోజు ఈ గణేష్ నలభై రెండో వార్డులో గణేష్ ఉత్సవాలు ఎంతో వైభవంగా mega little new new little megastar association వారు ఎంతో ఘనంగా ఈ కార్యక్రమాన్ని ఇక్కడ చేయడం మా అందరికి ఎంతో ఆనందదాయకంగా ఉంది. మరి ఇందులో అందరూ పాలు పంచుకోవడం అన్నది అందరికీ మంచి జరగాలి. ఆ మరి ఇక్కడ కుంకుమ పూజలు అవని, అభిషేకాలు అవని వీళ్ళందరూ ఎంతో కృషి చేసి మన మన ఈ నలభై రెండో వార్డులో అన్ని సుభిక్షంగా ఉండాలని మరి మా అసో ఈ అసోసియేషన్ తరపుని, మా జనసేన పార్టీ తరపున కూడా నేను చాలా సంతోషం పడుతున్నాను. ఇలా వీళ్ళు ఇంకా ఎన్నో కార్యక్రమం చేయాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుని కోరుకుంటున్నాను.
మెగాస్టార్ అసోసియేషన్ వారు ఆధ్వర్యంలో పద్దెనిమిదవ వార్షికోత్సవం ఈ వినాయక చవితి ఉత్సవాలు జరిగాయి. ఈ యొక్క పదకొండు రోజులు ఈ ఉత్సవాలు చేసాం. పదకొండు రోజులు కూడా స్వామివారికి పదకొండు రోజులు రోజుకు ఒక పూజ చొప్పున వెరైటీ వెరైటీగా ప్రతి ఒక్క పూజ కూడా స్వామివారు అందుకున్నారు. ఈ యొక్క కార్యక్రమానికి మా వీధిలో వాళ్ళే కాదు, మన రాజకీయ నాయకులు టీడీపీ నుంచి కానీ, మన జనసేన నుంచి కానీ, మనకి అన్ని విధాలుగా కూడా మాకు బీజేపీ నుంచి కానీ మాకు అన్ని విధాలా కూడా సహకారాలు అందించి మాకు ఎంతో ఎంకరేజ్ చేశారు. ఈ యొక్క సహకారం ప్రతి వేళ ప్రతిసారి మేము చేస్తున్న పండుగలు ప్రతి పండుగ కూడా ఎంకరేజ్ చేస్తారని మా వీధిలో కూడా అందరూ కూడా బాగా ఎంకరేజ్ చేస్తున్నారు. ఐదు ఉన్న లేడీస్ కానీ జెంట్స్ కానీ అందరూ కూడా ఐకమత్యంగా ఉండి ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు సాగదీసి ఈ యొక్క కార్యక్రమం విజయవంతం అయినందుకు మేము ఎంతో ఆనందంగా ఉన్నాం. ఈ రోజు పదకొండవ రోజు పూర్తి చేసుకున్నందుకు ఎంతో ఆనందంగా ఫీల్.
న్యూ లిటిల్ మెగాస్టార్స్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో శ్రీ వరసిద్ధి వినాయక పూజ మహోత్సవాలు చాలా అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ ఈ పదకొండు రోజుల్లో రోజుకి ఒక ప్రత్యేకత జరిగింది. కుంకుమ పూజ అనగా, అభిషేకాలు అనగా, హోమాలు అనగా, దీపారాధన అనగా మా యొక్క మాకు వెనకుండి నడిపించిన ఈ పార్టీ నాయకులు వంశీకృష్ణ గారు అనగా, ఆ ఉషశ్రీ గారు అనగా, నాగమణి గారు అనగా, అలాగే వివిధ నాయకులు అక్కిరెడ్డి గారు అనగా, ఉషాకిరణ్ గారు అనగా మాకు చాలా సహాయం చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. అలాగే మా వీధిలో ఉన్న మహిళలు ఎంతో సహకారం సహకారం చూపించి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. ఈ యొక్క కార్యక్రమం న్యూ లిటిల్ మెగాస్టార్స్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో జరిగింది.
ఈరోజు మహా మహాప్రసాదం స్వీకరించిన వారు పెంటకోట చంద్రశేఖర్ గారు, పెంటకోట సత్యనారాయణ గారు. వారికి వారి కమిటీ తరపు వారికి వారి కుటుంబానికి మా కమిటీ తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. తొమ్మిది వేలు తొమ్మిది వేలు మహాప్రసాదం దక్కింది పెంటకోట చంద్రశేఖర్ గారికి, పెంటకోట సత్యనారాయణ గారికి. ఈ ఒక్క కార్యక్రమం న్యూ లిటిల్ మెగాస్టార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరు వచ్చి ఈ ఒక్క ఊరేగింపుని జయప్రదం చేస్తారని మరీ మరీ కోరుతున్నాం. చంద్రశేఖర్ గారు మరియు పెంటకోట సత్యనారాయణ గారు.
ఈ ఒక్క ఈ ఒక్క కార్యక్రమంలోని న్యూ లిటిల్ మెగాస్టార్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. పెంటకోట సత్యనారాయణ గారికి, పెంటకోట చంద్రశేఖర్ గారికి సౌండ్ పెంచాలి, సౌండ్ పెంచాలి. జై బోలో గణేష్ మహారాజ్ కి, జై బోలో గణేష్ మహారాజ్ కి, జై బోలో గణేష్ మహారాజ్ కి, జై బోలో గణేష్ మహారాజ్ కి. లడ్డూపేటలో వేలంపాటలో గెలిచిన పెంటకోట సత్యనారాయణ గారికి, పెంటకోట చంద్రశేఖర్ గారికి మా కమిటీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు చెల్లించుకుంటున్నాం. తొమ్మిది వేల రూపాయలకి మహాప్రసాదాన్ని వాళ్ళు దక్కించుకున్నారు ఇరువురు కలిసి. వారికి వారి కుటుంబానికి మా కమిటీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ రోజు మహాప్రసాదం దక్కించుకున్న వారు పెంటకోట చంద్రశేఖర్ జరుగుతుంది. ఈ రోజు వేలంపాట లడ్డూ ప్రసాదం స్వీకరించిన వారు దక్కించుకున్న వారు పెంటకోట చంద్రశేఖర్ గారు మరియు పెంటకోట సత్యనారాయణ గారు. వారికి వారి కుటుంబానికి మా కమిటీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు. మా కమిటీ తరఫున పెంటకోట చంద్రశేఖర్ గారికి, పెంటకోట సత్యనారాయణ గారికి మా కమిటీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. కావున భక్తులందరూ విచ్చేసి ఒక కార్యక్రమం జయప్రదం చేస్తారని మరీ మరీ కోరుతున్నాం. ఏ పాపారావు రెడ్డి గారు, డి సాయి చైతన్య గారు, రాజగిరి ఆదినారాయణ గారు, దీపికా బ్యూటీ పార్లర్ అధినేత రవివర్మ గారు, పి మధుసూదన గారు, వంశీ గారు, పెంటకోట కేశవనాయుడు గారు, ముల్లేటి వీరబాబు గారు, ఆడారి రామకృష్ణ గారు, జి శశిశేఖర్ గారు. కార్యక్రమాలన్నీ న్యూ లిటిల్ మెగాస్టార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. అందరూ చూడండి, కన్నుల పండుగ కొన్ని నిమిషాల్లో స్పార్కల్ లైటింగ్స్ పెడతామండి విగ్రహం దగ్గర. అందరూ చూసి ఆనందించేందుకు కోరుతున్నాం. ఈ ఒక్క కార్యక్రమం.
సౌండ్ తగ్గించాలి. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. ఈ ఒక కార్యక్రమాన్ని న్యూ లిటిల్ మెగాస్టార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. కావున ప్రతి ఒక్కరు విచ్చేసి ఒక కార్యక్రమం జయప్రదం చేస్తారని మరీ మరీ కోరుతున్నాం. కార్పొరేట్ అభ్యర్థి గారు వారికి మన కమిటీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. ఈ యొక్క కార్యక్రమంలో new little megastar association new little megastar association ఆధ్వర్యంలో జరుగుతుంది. ఇక్కడికి విచ్చేసిన బొమ్మల నాగమణి గారికి, అక్కిరెడ్డి జగదీష్ గారికి బాబు ఎవరో తాళాలు పడిపోయామ్మా, ఇక్కడ బైక్ దగ్గరికి వస్తే ఇస్తాం. బైక్ తాళాలు ఎవరైనా చూసుకోండి. బైక్ తాళాలు ఎవరు ఇక్కడ విచ్చేసిన నాగమణి గారికి, జనసేన నాయకురాలు గారికి వారికి మా కమిటీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. అలాగే అక్కిరెడ్డి జగదీష్ గారికి మా కమిటీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మా కమిటీ తరఫున అన్ని విధాలుగా కోరుకుంటున్నాం. అక్కిరెడ్డి జగదీష్ గారు మాకు పదివేల రూపాయలు దేవునికి ఆర్థిక సహాయం చేశారు, విరాళం ఇచ్చారు. కుమార్ గారు, మంత్రి గారు, నలభై మూడో వార్డు కార్పొరేటర్ ఎస్కేఎం అధినేత గుత్తు వెంకటేశ్వరరావు గారు, పెంటకోట సత్యనారాయణ గారు, జొన్నాడ కుమార్ గారు, పెంటకోట భద్రరావు గారు, రాయల్ ఎన్ఫీల్డ్ షోరూమ్ అధినేత సీతారాం మోటార్స్ పెందుర్తి కొనిసి వెంకటరావు గారు, వెంకటలక్ష్మి గారు, ఎల్లంకి యుగంధర్ గారు, సీనియర్ ఓఎస్.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. Everything I do so instinctive and so passionate. Every word I move so descriptive like an adjective. I got a vendetta against people who patented being negative when you should be getting after it. I got facts over facts over tracks, this and that.
మడతెట్టి పాడండి.
ఆ కుర్చీని మడతపెట్టి.
బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. ఈ ఒక్క కార్యక్రమంలో న్యూ లిటిల్ మెగాస్టార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. కావున అందరూ ఇచ్చేసి ఒక కార్యక్రమం జయప్రదం చేస్తారని మరీ మరీ కోరుతున్నాం. మాకు విగ్రహాన్ని సాయం చేసిన వారు పెంటకోట సత్యనారాయణ మానస గారు, కుట్టిపల్లి మాలతీయ గారు, పెంటకోట భాస్కర్ పూజ చంద్రభవన్ గారు, రాజగిరి శ్రీనివాసరావు గారు, రాజగిరి వీరభద్రరావు గారు, కె పాపారావు రెడ్డి గారు, డి సాయి చైతన్య గారు, రాజగిరి ఆదినారాయణ గారు, దీపికా బ్యూటీ పార్లర్ అధినేత రవి గారు రవివర్మ గారు, పివి సత్యనారాయణ గారు, నలభై రెండు నరసి పివి నరసింహారావు గారు, నలభై రెండు బొగ్గు మధు గారు. ముందుకెళ్ళాలి, అలా ముందుకెళ్ళాలి. నన్ను రఘురామ గారు, ఉప్పరపల్లి లక్ష్మణ్ ప్రసాద్ గారు, నాని గారు, గంబేలి మధుసూదన్ రావు గారు, వంశీ గారు, పెంటకోట కేశవరావు గారు, రాజగిరి సురేష్ గారు, కాకూరి చంద్రశేఖర్ గారు, వారికి మా కమిటీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈరోజు లడ్డు పాటలో గెలుచుకున్న వారు పెంటకోట సత్యనారాయణ గారు, పెంటకోట చంద్రశేఖర్ గారు, వీరందరికీ మా కమిటీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.